Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియో ద్వారా అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నానండి. అండ్ ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 27వ తేదీ అండ్ నవంబర్ నెల 2024 సంవత్సరం. ఇక ఈ రోజు అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ తీసుకుంటే కనుక నిన్న మొన్నటితో పోలిస్తే స్టాక్ అనేది పెరిగిందండి. సో రీజన్ వచ్చేసి ఒక కామెంట్ అయితే వచ్చిందనమాట మన ఛానల్కి వచ్చేసి. అండ్ వర్షాలు చెప్తున్నారు కదండి, సో స్టాక్ అనేది ఫార్మర్స్ అన్న వాళ్ళు తెచ్చేసారు అని చెప్తున్నారనమాట. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఆ కారణం చేత అని చెప్పారనమాట. అండ్ ఓకే, ఇక ఈ రోజు వచ్చేసి అనంతపురం tomato market total tomato stock 45,000 plus boxes వచ్చింది. అండ్ ఈరోజు తీసుకుంటే కనుక సూపర్ టాప్ 550 రూపాయలు, 550 rupees now super top in Anantapur tomato market. And auction is running and average prices 250 rupees to 300, 400, 450 rupees. Average prices 250 to 450 rupees. So okay friends, ఇక క్వాలిటీని బట్టి ప్రైజెస్ ఉన్నాయండి. కొంచెం క్వాలిటీ తక్కువగా ఉంటే 50, 100, 150, 200 ఇవి కూడా నడుస్తున్నాయి. అండ్ ఇంకొంచెం క్వాలిటీ మంచిగా ఉంటే కనుక 250 రూపాయల నుంచి 450 రూపాయల వరకు నడుస్తున్నాయి. ఇక సూపర్ టాప్ విషయానికి వస్తే కనుక 450 రూపాయల నుంచి ఒక్కొక్క మండిలో ఒక్కొక్క సూపర్ టాప్ 550 రూపాయల వరకు. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క ప్రైజెస్ ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ ఇతర మార్కెట్లకు వెళ్తున్నటువంటి స్టాక్ కూడా ఏమైనా వచ్చి ఉండొచ్చు అనేసి ఒక ఫార్మర్ అని అయితే చెప్పారనమాట. సో ఓకే, ఇది ఇన్ఫర్మేషన్ నచ్చితే ప్లీజ్ లైక్.